బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తునిలో మొట్టమొదటి BIS hallmark mega AC showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, welcome to my media news. నేను కళ్యాణి.
ఆపరేషన్ సింధూర్లో దేశం కోసం వీరమరణం పొందిన సైనికులకు తుని రోటరీ క్లబ్ ఘన నివాళులర్పించింది. ఇండియా పాకిస్తాన్ మధ్య యుద్ధం కొనసాగితే తామందరూ సిద్ధంగా ఉన్నామని, ప్రభుత్వానికి అండగా నిలుస్తామని రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో పట్టణ ప్రముఖులు, స్వచ్ఛంద సేవా సంస్థల ప్రతినిధులు, యువత పట్టణంలో ర్యాలీ నిర్వహించి దేశానికి బాసటగా నిలిచారు. శ్రీ రాజా కాలేజ్ గ్రౌండ్లో వీర జవాన్లకు నివాళులర్పించిన అనంతరం జాతీయ పతాకాలను చేతపట్టి ర్యాలీ నిర్వహించారు. కాలేజ్ గ్రౌండ్ నుంచి ప్రారంభమైన ర్యాలీ బాలికోన్నత పాఠశాల, మెయిన్ రోడ్, గొల్లప్పార సెంటర్కు చేరుకుని మానవహారంగా ఏర్పడ్డారు. అక్కడి నుంచి railway station, Rama theatre centre మీదుగా తిరిగి కాలేజీ గ్రౌండ్కి చేరుకున్నారు. ఈ సందర్భంగా పట్టణ ప్రముఖులు మాట్లాడుతూ దేశం కోసం అమరులైన జవాన్ల కుటుంబాలను ఆదుకోవాలని, వారికి అండగా నిలవాలన్నారు. యుద్ధం కొనసాగితే తామందరూ అండగా నిలుస్తామని భరోసా ఇచ్చారు. పాకిస్తాన్ తన విధానాలను మార్చుకోకపోతే గట్టిగా బుద్ధి చెప్పాలన్నారు.
తుని పట్టణంలో రోటరీ క్లబ్ ఆధ్వర్యాన ఈ యొక్క దేశాన్ని, దేశ సంరక్షణ విధానాన్ని గురించి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన వారికి పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈనాడు భారతదేశంలో జరిగింది ఒక భారతీయులే కాదు, ప్రత్యేకంగా ఒక హిందూ జాతి మీద హిందువా కాదా అని గుర్తించి కాల్పులు జరిపారు. అంటే మన చుట్టుపక్కల ఉన్న దాయాదు దేశాలు కానీ ఒకటే ఒక నిర్ణయంలో ఉన్నారు. ఈ దేశంలో పార్టీలకు అతీతంగా మాట్లాడుతున్నాను, మోడీని అంతం చేయాలి, మోడీ ఉండి ఈ దేశంలో హిందూయిజం ఉండిపోద్ది భారతదేశంలో, దాన్ని సర్వనాశనం చేయాలంటే హిందువులు అనే వాళ్ళని టార్గెట్ పెట్టుకొని జరుగుతుంది. ఆలోచించండి, స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఈ దేశంలో ఎక్కడైనా గలబాలు జరిగితే ఎక్కువ శాతం ముస్లింల యొక్క పాత్ర ఉందో లేదో చూడమని మీకు మనవి చేస్తున్నా. అటు హైదరాబాద్లో కానీ సమయపాలన తక్కువ ఉంది కాబట్టి కొంచెం చెప్తున్నాను. గోకుల చాటి దగ్గర జరిగినప్పుడు కానీ, తాజ్ హోటల్ బొంబాయిలో జరిగినప్పుడు కానీ వాళ్ళ పాత్ర లేదా అని అడుగుతున్నా. అంటే ఈ ప్రపంచంలో హిందూయిజాన్ని లేకుండా చేయాలని పట్టుకున్న పట్టు. కానీ మనం చేయాల్సింది ఒకటే ఉంది, మన కోసం, తన బిడ్డల కోసం కాదు, ఒక బ్రహ్మచారిగా ఉన్నటువంటి మోడీ ప్రభుత్వాన్ని పార్టీలకి అతీతంగా దాన్ని ప్రోత్సహించి ఈ దేశాన్ని కొన్ని యుగాల పాటు మళ్ళీ హిందూయిజాన్ని ఉండాలంటే మోడీకి మనం మద్దతు చెప్పాలి.
యుద్ధంలో మరణించిన మన వీర జవాన్లకు నివాళులర్పించడానికి ఈ రోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేశామండి. అలాగే పరిస్థితులు ఎలా ఉన్నా సరే యుద్ధానికి సిద్ధమవుతున్న మన సైనికులకు తోడుగా మేమందరం ఉన్నామని చెప్పేసి చెప్పడానికి కూడా మేమందరం ఈరోజు ఈ ర్యాలీ ఏర్పాటు చేసామండి. మేము దేశాన్ని మన మోడీ గారిని కోరుకునేది ఒకటే, మా స్వచ్ఛంద సంస్థల నుంచి కూడా మీకు ఎలాంటి సహకారం కావాలన్నా సరే, అంటే యుద్ధం వచ్చినా లేదంటే ఏం వచ్చినా సరే మేము ఏ రూపంలో మీకు ఉపయోగపడగలమో అలాగే మేము ఉపయోగపడతాం. కాబట్టి మా సేవలను కూడా అందరం ఉపయోగించుకోవాలని చెప్పేసి కోరుతున్నామండి. అలాగే ఈ రోజు దేశం మీద ప్రేమతో వచ్చిన ప్రతి ఒక్క పౌరులకి కూడా పేరు పేరున ధన్యవాదాలండి. మిగతా మన క్లబ్స్ కానీ స్వచ్ఛంద సంస్థలు మిగతా అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు.
భారత సైన్యం విజయం సాధిస్తుందని మనందరికీ తెలుసు, ఈ ప్రపంచానికి కూడా తెలుసు. కానీ ప్రపంచం ఎంత ఆశ్చర్యపోతుందని ప్రపంచమే అనుకోలేదు. ఎక్కడైతే ముష్కరులు ఉన్నారో వాళ్ళని మాత్రం వెతికి వెతికి వేటాడి ఆ 11 స్థావరాలను నాశనం చేసేటువంటి భారత సైన్యానికి మనందరూ కూడా జేజేలు తెలపడం కోసం మొట్టమొదటి ఇక్కడ మనం సమావేశం అయ్యాం. రెండోది, ఈ కార్యక్రమంలో కొంతమంది వాళ్ళ ప్రాణాలను కోల్పోవడం జరిగింది. వాళ్ళందరికీ నివాళి అర్పిస్తూ ఈ ఒక ఊరేగింపును జరపాలి, ప్రజలందరికీ ఈ దేశానికి సైనికులు చేసినటువంటి సేవను గుర్తించేలా ఒకసారి నాలుగు చోట్లకి తిరగాలని మేమందరూ మా పెన్షనర్స్ అసోసియేషన్ తరఫున మేము పెద్దవాళ్ళం కూడా మేమందరూ వచ్చాం.
తునిలో మన ఇక్కడికి సమావేశం కావడానికి ముఖ్యమైనటువంటి కారణం రోటరీ క్లబ్ తునివారు, అలాగే ముఖ్యంగా మా కిషోర్ రెడ్డి గారు పిలుపు మేరకు ఎంతమంది స్వచ్ఛంద సేవా సంస్థల నుంచి అందరూ కూడా స్నేహితులందరూ కూడా ఇక్కడ చేరుకున్నాం. ఎందుకంటే మన కోసం ప్రాణాలు అర్పిస్తున్నటువంటి జవాన్ల కోసం ఒక 2 గంటల సమయాన్ని మనం కేటాయించలేమా అని అడిగారు కిషోర్ రెడ్డి గారు. ఆ పిలుపు మేరకే ఇక్కడికి రావడం జరిగింది. ప్రతి గుండె, భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి గుండె కూడా జై హింద్ అనే నినాదంతో, జై జవాన్ అనే నినాదంతో, జై భారత్ అనే నినాదంతో విప్లవిస్తుంది, ఉద్యమిస్తుంది, ఉగ్రవాదుల గుండెల్లో పిడుగులు పడేలా చేస్తుంది.